హాయ్ అండి, ఈరోజు వీడియోలో లీఫ్ మోడల్ కర్వ్ స్కేల్ తోటి ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఎలాగైనా కట్ చేసేస్తారండి, కానీ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళైతే కర్వ్ స్కేల్ అయితే బాగా ఉపయోగపడుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది క్లాత్ అనుకోండి. ఇలా నీట్గా సర్దేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకోండి ఇలా, ఓకేనా? ఎప్పుడైనా సరే క్యాన్వాస్ అయినా వాడచ్చు, లేదంటే నెక్ని తిప్పేసుకున్నా సరిపోతుంది. క్యాన్వాస్ అయితే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇప్పుడు స్కేల్ తోటి స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుని ఏమైనా క్లాత్ ఉంటే టచ్ చేసుకోండి ఎక్కువ తక్కువ. నేనైతే ఒక 1 ఇంచ్ వరకు అయితే ఎగస్ట్రా తీసేసుకుంటున్నాను. క్యాన్వాస్ అయితే ఇలా తీసుకుంటే మనకి ఖర్చు ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఫ్రంట్ నెక్ పెడుతున్నాను. మీరు ఏ నెక్ అయినా పర్లేదు, ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా ఏ నెక్ అయినా సరే, ఎంత డీప్ అయినా సరే ఇదే మెథడ్ అనమాట. సో ఇప్పుడైతే 6 ఇంచులు తీసేసుకుని మళ్ళీ ఒక స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేస్తున్నాను. అదే ఎల్ స్కేల్ అనుకోండి, మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక స్కేల్ పెట్టేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ లైన్ అనేది పడిపోతుంది. ఇలా స్ట్రేట్గా లైన్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి మీరైతే ఎంత తీసుకుంటారో, ఇది డ్రెస్కి అనుకోండి, ఇది డ్రెస్కి అయితే నేను 3 ఇంచులు అయితే తీసుకుంటానండి. ఎందుకంటే నెక్ పైకి ఉంటుంది కాబట్టి 3 ఇంచులు అయితే కరెక్ట్గా ఉంటుంది అనమాట. 3 ఇంచులు తీసేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను. అయితే మీరు ఎంత తీసుకున్నా పర్లేదు, మూడో భాగం అంటే ఇప్పుడు 6 ఇంచులు కదా, అంటే మూడో భాగం అంటే ఎంత, 2 2 2 ఇలా 3 భాగాలు చేస్తే మనకు 6 ఇంచులు వస్తుంది కదా. ఎంత పొడుగైనా పర్లేదండి, ఇదే మెథడ్ 3 భాగాలు చేసుకోండి. మీ దగ్గర క్యాల్కులేటర్ ఉంటుంది కదా, డివైడెడ్ బై 3 చేస్తే అంటే 6 డివైడెడ్ బై 3 చేస్తే మీకు రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. ఎంతైతే రిజల్ట్ వచ్చిందో అంత ఇక్కడ అయితే మార్కింగ్ వేసుకోండి. ఇదిగోండి, నాకు 2 ఇంచులు అయితే వచ్చిందండి మూడో భాగం. 2 ఇంచులకైతే మార్కింగ్ అయితే వేసేసాను. అదే 10 ఇంచులు అనుకోండి, 10 డివైడెడ్ బై 3 అలాగా ఎంత డీప్ అయినా సరే అంతే. ఇది నెక్ విడత అంటారా, నేనైతే ఇది 3 ఇంచులు, ఇది 3 ఇంచులు, ఇది 6 ఇంచులు తీసుకున్నాను కదా. మీరు బ్లౌజ్ని బట్టి మీ బ్లౌజ్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి తీసేసుకోండి. సో ఇది అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి, ఓకేనా? లీఫ్ షేప్ అయితే ఇక్కడ షేప్ వస్తుందండి, ఓకేనా? అయిపోయింది ఇది కూడా. ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి ఇది ఒక రకమైన షేప్ అనమాట, ఈ బాక్స్ షేప్లా ఉంటుంది. సో ఇది కాదు, మనం ఇప్పుడు మన వాళ్ళు అడిగింది ఏంటంటే కర్వ్ స్కేల్ తోటి లీఫ్ మోడల్ ఎలా చేయాలండి. సో ఎంత ఇలా క్రాస్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు ఇలాగా షేప్ అనేది ఇచ్చేసేయాలి, ఇలాగా టచ్ అయ్యేటట్టు, ఓకేనా? ఇలా టచ్ అయ్యేటట్టు షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ టచ్ అవ్వాలన్నమాట ఇలాగా, ఓకేనా? మళ్ళీ ఇలా టచ్ అయ్యేటట్టు ఇలా షేప్ ఇచ్చేసేయండి ఇలాగా.
ఇప్పుడు మీకు ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది. ఇదిగోండి, ఎంత ఉండాలంటే ఒక పావు ఇంచ్ అయితే ఉండాలండి. కరువు అనేది మీకు తిప్పుకుంటంలో ఉంటుంది. మాకు హాఫ్ ఇంచ్ కరువు కావాలంటే హాఫ్ ఇంచ్ అయితే బాగుంటుంది షేప్ అనేది. మనం షేప్ పర్ఫెక్ట్గా కనిపించాలంటే కొంచెం కరువు తిప్పాలన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనమాట. తీసేసుకొని ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా షేప్ అనేది ఇచ్చేసేయాలి ఇలాగా. ఓకేనా? మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా ఇలాగా హాఫ్ ఇంచ్ విడ్త్ ఇలా తీసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు నీట్గా ఇలాగ కట్ చేసుకుందాం. చూసారా ఇలా షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇలా షేప్ రావాలన్నమాట. ఇలా షేప్ వస్తేనే బాగుంటుంది. ఒక హాఫ్ ఇంచ్ విడ్త్తో తీసుకుంటే సరిపోతుంది. లేదక్క మాకు పావు ఇంచే కావాలి, మరి ఇంత షేప్ వద్దనుకుంటే మీరు కొంచెం షేప్ అనేది ఇలా తీసేసుకోండి. అంటే మరీ లోపలికి వస్తుంది అనమాట. పావు ఇంచ్ అంటే ఇంకా లోపలికి ఇలా వెళ్తుంది కదా, ఇలా వెళ్తుంది పావు ఇంచ్ అయితే. హాఫ్ ఇంచ్ అయితే షేప్ అనేది బాగా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగా. ఓకేనా? ఇలా వచ్చింది చూసారా? ఇలా వస్తేనే బాగుంటుందండి. హాఫ్ ఇంచ్ తీసుకోండి సరిపోతుంది. ఇదండి లీఫ్ షేపు. అదే మీకు ఇంకా ఎక్కువ కావాలి డీప్ అనుకుంటే సేమ్ మూడో భాగం, దేంట్లో నెక్ డీప్లో మూడో భాగం. ఇప్పుడు నేను ఒక 11 ఇంచులు అయితే తీసుకున్నాను. 11 ఇంచులు నెక్ డీప్ అనుకుందాం. 11 ఇంచులో మనకి మూడో భాగం ఎంత? 11 డివైడెడ్ బై 3, 3.6. అంటే ఇక్కడ నుంచి 3.6కి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా ఎంత వచ్చిందో చూసుకుని అప్పుడు మళ్ళీ నేను చెప్పాను కదా ఈ షేప్ ఇవ్వాలన్నమాట. ఈ షేప్ అనేది కర్వ్ స్కేల్తో ఇచ్చేసుకుంటే మీకు ఇక్కడ నుంచి ఇలాగా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అర్థమైంది కదండి? ఇలాగా ఏదైనా ఎవరైనా అడిగితే ఇలా పేపర్ మీద చూపిస్తాను. మీరు సేమ్ ఇలాగే ఫస్ట్ అయితే మీరు పేపర్ మీద కట్ చేసుకుని చూసుకోండి. మీరు పేపర్ మీద కట్ చేసుకుని షేప్ ఎలా వచ్చిందో చూసుకుని అప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకోండి. డైరెక్ట్గా మీరు క్లాత్ మీద కట్ చేసుకున్నారనుకోండి, ఆ షేప్ అనేది మీకు నచ్చకపోతే ఇబ్బంది అవుతుంది. సో నేర్చుకునేటప్పుడు పేపర్స్ మీద లేదంటే వేస్ట్ క్లాత్ల కన్నా పేపర్సే బెస్ట్ నాకు తెలిసి. నేను ప్లెయిన్ పేపర్ ఎందుకు తీసుకున్నానంటే మీకు మార్కింగ్ బాగా కనిపించడానికి. మీకు ఇదే కావాలని ఏం లేదు. మీ దగ్గర న్యూస్ పేపర్లు ఉంటాయి కదా, 1 kg తెచ్చేసుకుని ఇలా మంచిగా మీరు మార్కింగ్ అనేది వేసేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో నేను ఇంకొకటి షేప్ అయితే చెప్తాను, అంటే కర్వ్ స్కేల్ తోటే. మామూలుగా మన ఈ షేప్ మనకి పర్ఫెక్ట్గా రావాలంటే ప్రాక్టీస్ చేయాలి, బాగా ప్రాక్టీస్ చేయాలి. కొన్ని వందల పేపర్లు ప్రాక్టీస్ చేయక చేయక వస్తుంది. అదేం అవసరం లేదండి. ఒకే ఒక ఒకే ఒక స్కేల్ ఉంటే చాలు, మనకి ఎంతటి కర్వ్ అయినా సరే బాగా తిప్పేయచ్చు అనమాట. హ్యాండ్ కర్వ్ అయినా సరే ఏదైనా సరే ఎక్స్పీరియన్స్తో పని లేదు, మనకి ఈ స్కేల్ ఉంటే చాలు. ఎక్స్పీరియన్స్ రావాలంటే కొంచెం టైం పడుతుంది. అంత టైము తీసుకుని మళ్ళీ ట్రైనింగ్ చేసుకోవాలంటే మళ్ళీ మన కస్టమర్ బ్లౌజులు కుట్టలేం, మన బ్లౌజులు కుట్టుకోలేం కదా. సో అందుకని చెప్పేసి కర్వ్ స్కేల్ వాడండి. సో మీకు మంచి షేప్ అనేది ఇలాగ లీవ్ షేప్ లాగా వస్తుంది. మీకు ఇక్కడ నేను 3 ఇంచులు ఇచ్చాను కదా, మీరు కావాలనుకుంటే 3.5 కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ 3.5 తీసుకుంటే మీకు కొంచెం ఇలా వెడల్పు వస్తుంది. ఏది వెడల్పు వచ్చినా ఇదే షేప్ వస్తుందండి. ఇది ఎంత తీసుకున్నా కూడా ఈ షేప్ అనేది ఇంపార్టెంట్. సో కాబట్టి మీరు పేపర్ మీద ట్రై చేసి బాగా వస్తే నాకు కామెంట్ అయితే చేయండి. మీకే తెలిసిపోతుంది, ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ మీకు ఎలాగా చేంజెస్ చేసుకోవాలనేది మీకే తెలుస్తుంది అనమాట. మీరు ఎంత నేర్చుకున్నా కూడా, యూట్యూబ్లో నేర్చుకున్నా బయట నేర్చుకున్నా ఎక్స్పీరియన్స్ తోటే మీకు చాలా వరకు టిప్స్ అనేవి తెలుస్తాయి అన్నమాట. మీరు కుట్టే కొద్దీ, చెప్పే కొద్దీ కన్నా మీరు కుట్టే కొద్దే ఎక్కువ అనేది టిప్స్ అనేవి తెలుస్తాయి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మళ్ళీ ఏమైనా పేపర్ మీద చూపించాల్సి వస్తే ఖచ్చితంగా చూపిస్తాను. Thank you for watching.